గురుగారు, ఇప్పుడు భోజనానికి కూర్చున్నప్పుడు లేదా ఎటన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఎక్కడైనా హోటల్స్లో కానీ ఖాళీ ప్లేట్, ఎంటీ ప్లేట్లో కర్రీస్ కంటే ఫస్ట్ కూడా rice వడ్డిస్తూ ఉంటారు. కానీ అలా వడ్డించుకోవడము అంటే కరెక్ట్ కాదు, చెడు జరుగుతుందేమో అన్న అపోహ అయితే చాలామందికి ఉంది. మీరేమంటారు? అంటే ఖాళీ ప్లేట్లో కూర కంటే ఫస్ట్ అన్నం వడ్డించుకోవడం దాన్ని ఏమంటారు?
ఆహారం అంటేనేమో సమగ్రంగా అన్నం, ఏదైనా ఆహారమే, ఫలము, పత్రము, నీరు, వండిన కర్రీ కానీ అన్నీ ఆహారం కిందే వస్తాయి. అన్నము అనంగానే సపరేట్.
అంటే
ఆహారము అంటే సమగ్రం. ఇప్పుడు ఆవు గడ్డి తింటుంది, దానికి అది ఆహారం. ప్రకృతిలో ఒక పండు ఉంది, అది ఆహారం. దేనికి అది ఆహారం సపరేట్ సపరేట్గా. కానీ అన్నము అనేసరికి అది ఒక సపరేట్ ఆహారం నుండి ఆహారంలో ఒక భాగం అవుతుంది. ఆహారం అంటే సమగ్రంగా, అన్నం అంటే ప్రత్యేకంగా ఒకటే, వరితో వండినటువంటి అన్నం విన్నారు. సో ఏమిటంటే ఎప్పుడు కూడా ఒక పాత సేయింగ్ ఉంది, మనము అన్నం కోసము వెయిట్ చేయాలి, అన్నము మన కోసం వెయిట్ చేయకూడదు. ఇది సేయింగ్.
ఓకే.
ఎందుకు ఇట్లా పెట్టారంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. వడ్డించిన విస్తరిలో ఎప్పుడు కూర్చొని భోజనం చేయకూడదు. అంటే ఆల్రెడీ వడ్డించి ఉన్న విస్తరి దగ్గరికి వెళ్ళి సిద్ధ అన్నము అంటారు. ఆ సిద్ధ అన్నము ఎప్పుడు తినకూడదు. రెడీగా ఉంది విస్తరిలో వడ్డించి, మనం వెళ్ళి కూర్చుంటాం, తింటాం, అది నిషిద్ధం. సిద్ధాన్నమును ఎప్పుడు తినకూడదు. నువ్వు వచ్చి అక్కడ కూర్చున్న తర్వాతే అన్నీ నీ కోసం వడ్డించినప్పుడే తినాలి. మనం బఫేలో కావచ్చు, ఎక్కడైనా సరే మనం భోజనం చేసేటప్పుడు అన్నము మన కోసం వెయిట్ చేయకూడదు. ఇంట్లో కూడా, ఇంట్లో కూర్చున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా వడ్డించవచ్చు, మనమే వడ్డించుకోవచ్చు. సో అన్నము ముందు వడ్డించుకుంటే ఏమవుతుందంటే మిగతా కూరలు అవన్నీ వేసేసరికి అన్నము మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, తింటారు. ఆ వెయిటింగ్ చేయించొద్దంటారు. వేడి వేడి అన్నమైనా ఏదైనా పళ్ళెంలో వేయంగానే ఇంకా తినటం మొదలు పెట్టాలి.
అంటే మొదట మనం కూరని వడ్డించుకొని తర్వాత అన్నాన్ని వడ్డించుకోవాలి.
అందుకని అన్నం కంటే ముందు అంతా సమగ్రంగా చూస్తే ఆహారము, అన్నం ఒకటి ప్రత్యేకత. మనం కూరలు కానీ ఇవన్నీ కూడా ముందు, కానీ కనీసం ఒక్క కూరైనా వడ్డించుకొని ప్లేట్లో పచ్చడి లేకపోతే ఏదైనా ఒక కర్రీ, ఆ తర్వాత అన్నం వడ్డించుకొని తినటం మొదలు పెట్టాలి. ఇది పద్ధతి. సిద్ధాన్నము ఇవన్నీ కూడా ముందే మీకోసం ఆల్రెడీ వడ్డించి పెట్టారు. అక్కడ అన్నం వెయిట్ చేస్తోంది. మీరు అప్పుడు వచ్చి చేయి కడుక్కొని కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చొని తింటున్నారనుకోండి, అది కూడదు.
ఏదైనా. ఎందుకంటే ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే పరిస్థితులు మారిపోయినాయి. ఎవరు ఏ కుతంత్రం పన్నారో తెలియదు. మీ కళ్ళ ముందు కాకుండా మీకంటే ముందే అక్కడ వడ్డించి పెట్టేస్తే అందులో ఏముందో మీకు తెలియదు. వస్తారు, కూర్చుంటారు. ఎవరి కోసమో వడ్డించింది, ఆయన రాలేదు, మీరు వచ్చి తినండి అంటే అట్లా తినకూడదు. రిజెక్ట్ చేసేయాలి. ఎవరి కోసమో వడ్డించారు, ఆయన రావట్లేదు, మీరు వచ్చి తినండి, మొహమాట నిర్మొహమాటంగా తీసే ప్లేట్ మార్చుకోవాలి, ఆకు మార్చుకొని వేరే వడ్డించుకొని మనం తినాలి. మన ఇంట్లో పర్సన్స్ అనుకోండి, రెండో వాడు రావట్లేదురా, లేట్ అవుతుంది నువ్వురా అన్నా కూడా ఆ వాడి ముందు వాడికి వడ్డించి పెట్టాలి. అందుకే ఏమిటంటే ఎవ్వరు కూడా వచ్చి కూర్చునేదాకా వడ్డించకూడదు. ఎవరికి ఏది ఇష్టమో అది తింటారు. ఇదివరకు ఎట్లా ఉండేది, విందు భోజనాలకి అటు వెళ్ళినప్పుడు కూడా కూర్చున్న తర్వాతే వాళ్ళకి వడ్డించితే తినేవాళ్ళు. విస్తరాకులు బారున కూర్చోబెట్టి విస్తరాకులు వేసి వడ్డిస్తారు. అది ఒక నియమం. అప్పుడు కూడా స్ట్రైట్గా అన్నం ఎవరు వడ్డించరు. ముందు కర్రీ, ఒక స్వీటు, లేకపోతే ఒక పచ్చడు ఏదో ఒకటి అంతా వేస్తూ పోతారు, తర్వాత rice వడ్డిస్తారు.
అవును.
వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి. ఇది ఇంకొక నియమం. వరన్నము వేడిగా ఉన్నప్పుడే తినాలి, చల్లార్చి తినకూడదు. చాలా ఉన్నాయి ఆహార నియమాలు. మనము భోజనం చేసేటప్పుడు మనము పైన కూర్చొని భోజనం కింద ఉండకూడదు. చాలామంది వస్తారు, ఇదివరకు పద్ధతి ఏంటి, పీట మీద కూర్చొని ఆకులో భోజనం ఇంత వడ్డిస్తే తినటం. అట్లా కాదు, ఎప్పుడు మనము కింద ఉండాలి, ఆహారం పైన ఉండాలి. అది ఆహారానికి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్. ఇవన్నీ నియమాలు పాటించేవాళ్ళు. లేకపోతే వీళ్ళు కూడా కింద కూర్చొని ఆకు కూడా కింద వేసుకొని తినేవాళ్ళు ఉన్నారు. ఆకు కంటే కింద లేకపోతే ప్లేట్ కంటే కింద ఒక పీట పెట్టుకొని దానిపైన ప్లేట్ పెట్టి వీళ్ళు కింద కూర్చొని ఏదో చిన్న చేప లాంటిది వేసుకొని కింద కూర్చొని పీట మీద ప్లేట్ పెట్టుకొని తినేది. ఎప్పుడు కూడా ఇది ఏమిటంటే ఆహారము అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఎట్టి పరిస్థితుల్లో అగౌరవపరచవద్దు. ఆహారం, అన్నము ఆహారము అంటే మనము తినే వాటి గురించి మాత్రమే మనం ఆలోచిస్తాం. ఈ నియమాలన్నీ కొంచెం సాంప్రదాయము, ధర్మము ఇవన్నీ తెలిసిన వాళ్ళు పాటించే విషయాలు. అందరూ పాటించరు. నేను చెప్పేది మనుషుల వరకు. అన్నం ఎప్పుడూ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఒకప్పుడు మళ్ళీ మనం అన్నం కోసం వెయిట్ చేసే రోజులు వస్తాయి. అంటే దరిద్రం వస్తుంది, అన్నం కోసం అడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నానికి మనం గౌరవం ఇవ్వలేదు కాబట్టి. ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపం, దానికి గౌరవం ఇస్తే అటువంటి పరిస్థితి రాదు. ఎప్పుడు కావాలన్నా ఆహారం నీకు లభ్యమవుతూ ఉంటుంది అని చెప్పటం.
రేపు అన్నం కోసం ఆకలైనప్పుడు మనం అన్నం కోసం అక్కడ ఇక్కడ వెతుక్కోవాల్సిన అవసరం రాకుండా ఉండాలి అంటే అన్నానికి గౌరవం ఇచ్చేసి ముందు కూరగాయలు ఏమన్నా వేసుకొని ప్లేట్లో, తర్వాత అన్నం వేసుకొని అది తినటం, ఇది సంప్రదాయం. ఇంకొకటి, అన్నము ఆహారం అని రెండు పద్ధతులు చెప్పాను నేను. ఇది మనం వండిన అన్నము కూరలకు సంబంధించిన విషయం ఇప్పుడు చెప్పుకున్నాం. ఆహారం అంటే ఏంటి? ప్రకృతిలో ప్రతిదీ ఆహారమే. అన్నపూర్ణమ్మ అన్నము, ఇప్పుడు మనకు అన్నము ఏదైతే అనుకుంటున్నామో ఇంకొక జీవికి ఇంకొకటి ఆహారం. ఈ ఆహారం మనం తిన్న ఆహారం అవి తినవు, అవి ఏవి తింటాయో అదే వాటికి ఆహారం. ఇప్పుడు ఏది వేస్ట్ కాదు, భగవంతుడి దృష్టిలో ఏది వేస్ట్ కాదు, ఎక్కడా వేస్ట్ కాదు. మనుషులు అన్నాలు తింటారు, అరిగించుకుంటారు, పొద్దున విసర్జించేస్తారు. ఆ విసర్జించేవి పందులు తింటాయి, అవి అరిగించుకుంటాయి, అవి విసర్జిస్తాయి. వాటిని తీసుకెళ్ళి మళ్ళీ పంట పొలాలలో వేస్తారు. వాటిని తీసుకెళ్ళి ఆ పైన ఒక అరలో పైన జాలీలో వేసేస్తే అందులో నుంచి అన్నీ కోళ్ళు తింటాయి. ఆ కోళ్ళు విసర్జించే వాటిని చేపలు తింటాయి. ఈ పంట పొలాల్లో ఎరువుగా పనికొచ్చి మళ్ళీ అందులో నుంచి వచ్చిన ధాన్యాన్ని మళ్ళీ మనమే తింటాము. So nothing is waste. దేనికి ఇవ్వాల్సిన గౌరవం దానికి ఇచ్చేస్తే మనకి వచ్చే ఫలితం ఎట్లా ఉంటుందంటే, దేనికోసం ఆహారం కోసం మనం ఎప్పుడు దేవరించే అవసరం రాదు. అంటే మనం ఐశ్వర్యవంతులం అవుతాము. ఈ చిన్న లాజిక్ ఇంత పెద్ద విస్తారమైనటువంటి విషయాన్ని చెప్తూ ఉంది. కాబట్టి అన్నం ఎప్పుడు వడ్డించుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, జస్ట్ అన్నం ముందు వడ్డించుకొని తర్వాత మిగతా కూరలు అవన్నీ వేసుకోండి. దాన్ని వెయిట్ చేపించే బదులు కూరలన్నీ వేసుకున్న తర్వాత అన్నం పెట్టుకొని వెంటనే భుజించడం మొదలు పెట్టాలా. ఎవరి కోసము వడ్డించిన విస్తరిని మాత్రం మీరు భోజనం చేయకూడదు. ఈ 2-3 విషయాలు గుర్తుపెట్టుకొని మీరు ఆచరిస్తే ఎప్పుడూ అన్నానికి లోటే ఉండదు.